Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి పప్పు మునగాకండి. నేను ఆల్రెడీ పప్పుని తీసేసుకున్నానండి. కుక్కర్లో వేసుకొని 2 టైమ్స్ అయితే వాష్ చేసేసానండి. చూడండి ఫ్రెండ్స్, పప్పుని నేనైతే కొలత ఎలాగంటే ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ గిన్నెతో వచ్చేసి ఒక గిన్నె పప్పు తీసుకున్నానండి. ఒక గిన్నె అంటే ఇక్కడ వరకు తీసుకున్నానండి. మీకు కొలత కావాలంటే టీ గ్లాస్ ఉంటుందిగా ఫ్రెండ్స్, ఇంట్లో టీ గ్లాస్తోనైనా 2 గ్లాసులు పప్పును తీసేసుకోండి ఫ్రెండ్స్. అయితే దీనిలో వచ్చేసి మనము కడిగి పక్కన పెట్టేసుకున్న మునగాకుని అయితే యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. మునగాకు అయితే ఇదిగో చేతితో ఇలా పెడితే ఇలా పట్టుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ పప్పు కొలతకి ఈ మునగాకు అయితే మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మునగాకు అయితే వేసేసానండి. దీనిలో మనం వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, దీనిలో అయితే మనము మునగాకి తర్వాత టమాటా ఫ్రెండ్స్, ఒక మీడియం సైజ్ టమాటాని అయితే వేసేస్తున్నానండి. అలాగే ఫ్రెండ్స్ 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. దీనిలో పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను మా కారం కారంగా ఉంటుందని చెప్పేసి పచ్చిమిరపకాయ అయితే యాడ్ చేయలేదండి. 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను పసుపు కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీనిలో అయితే మనం ఇప్పుడు వాటర్ని యాడ్ చేద్దామండి. సరిపడిన వాటర్ని అయితే పోసేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ని అయితే పోసేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు కూడా ఇదిగోండి కొంచెం అంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే కలిపేసాను. దీనిలో మనం పప్పు, మునగాకు, టమాటా, కొంచెం చింతపండు, పసుపు, కారం అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మునగాకు వల్ల మీకు తెలుసుగా ఫ్రెండ్, మనకి శరీరంలో బాగా బ్లడ్ పడడానికి యూజ్ అవుతుందండి. సో ఇప్పుడైతే నేను కుక్కర్ మూత పెట్టేసుకొని కుక్కర్ని అయితే నేను గ్యాస్ పైన పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కుక్కర్ని అయితే నేను గ్యాస్ పైన పెట్టేసానండి. అది మీరు తీసుకున్న పప్పు వాటర్ క్వాంటిటీని బట్టి విజిల్స్ ఎన్ని రావాలో చూసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన దాన్ని బట్టి అయితే నాకు 5 విజిల్స్ 6 విజిల్స్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. సో పప్పు అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కుక్కర్ అయితే 5 విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కుక్కర్ని మనం దించుకొని పప్పు ఎలా ఉడికిందో చూద్దాం చూడండి ఫ్రెండ్స్. మూత అయితే తీసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
పప్పు అయితే చాలా చక్కగా ఉడికిపోయిందండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయింది. దీన్ని ఇంకేమీ లేదండి, ఒకసారి మన పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కొంచెం మెత్తగా చేసేసి తాలింపు అయితే వేసేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే దీన్ని మెత్తగా చేసేస్తున్నాను చూడండి. అలాగే దీనిలో కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని రుబ్బేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉప్పు మీరు చాలా వరకు తగ్గించుకొని వేసుకోవాలండి. మునగాకు పప్పులో కొంచెం ఎక్కువైనా కానీ సాల్ట్ ఉప్పు అయిపోద్దండి. సో మీరు ఇక్కడ గమనించి వేసుకునేటప్పుడు కొంచెమే వేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఇలా చక్కగా అయితే రుబ్బేసానండి. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని మనమైతే ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే గ్యాస్ పొయ్యి మీద మళ్ళీ కుక్కర్ అయితే పెట్టేసానండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను చూడండి. ఆల్రెడీ దానిలో ఆయిల్ వేసేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. దీనిలో ఒక టేబుల్ స్పూను ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు ఎప్పుడైనా కానీ తగ్గించి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆవాలు ఎక్కువైతే కూర అనేది చేదొచ్చేస్తుందండి. సో నేనైతే టేబుల్ స్పూన్ కూడా వేయలేదండి. టేబుల్ స్పూన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను అంతే. కొంచెం జీలకర్ర వేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పచ్చెనగపప్పు అండి, తాలింపు కదా ఫ్రెండ్స్, పచ్చెనగపప్పు. అలాగే ఇందులో కచ్చాపిచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 4 వేసానండి. ఇవి ఒకసారి ఏం చేసుకున్నాం ఫ్రెండ్స్. దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను చూడండి. వేసి ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. దీనిలో నేనైతే పప్పు కూడా యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పప్పు మునగాకైతే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, పప్పు మునగాకైతే రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ కొత్త ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే కర్రీ కూడా మీరు ట్రై చేసేసి ఈ రెండు కాంబినేషన్లో ఒక్కసారి అయితే తినేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను friends. Okay friends, bye friends.